ఉంది. పిడుగు రెడ్డి అని పెడదామంటే మూడో ప్రైజ్ అని ఎన్ని రౌండ్లు లేవులే. ఆడ పందాలకు వస్తారు, ఆడ కాడ పోయి మనకు నచ్చపాట జనం బాగా లాగితే దొరుకుల చిత్రాన్ని పెడితే వస్తారు మళ్ళా. మూడోది
మూడోది ఇరవై ఇరవై ఇరవైలో ఒకటి ఒకటి డ్రాప్ అయింది, పంతొమ్మిది డ్రాప్ అయింది. ఐదో ప్రైజ్ కూడా ఎనిమిది తొమ్మిది రావాల్సింది.
ఇది కొట్టకుండా లైన్ గా రారా స్వామి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారవ జతగా, పదమూడవ జతగా అండి, పద్నాలుగవ జత వారు రెడీ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరి రావాలి. డి చిన్నసుబ్బారెడ్డి గారు, సరాయిపల్లి వారు రావాలి.
ఇక్కడే ఆడ మీసాల పళ్ళు ఉంటాయి గిట్టనే దొరుకుతాయి. మనకి ఫస్ట్ ప్రైజ్ కొట్టే చూడు.
లాస్ట్ ఇయరా? పదిహేను.
రెండవ రౌండ్ రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ! ఆ! వసవా బాహుబలి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల, విజులు కొట్టాలా రైతు సోదరులారా? ఆ, ఆ, ఆ. కేక. ఆ, ఆ.
ఆ బాబు ఆహా, జనాలు లేదా?
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రేపే, రేపు మధ్యాహ్నం చూద్దాం.
ఆ? కేక, హా, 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 ఆ. ఛార్జింగ్ కట్టాలా? ఆహాహా.
ఏందిరా, ఎది తోలుతాడు స్వామి? ఒకరు ఆ పక్క పోతారు. అంత కొట్టలేదు కదా.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పరా? పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, పద్దెనిమిదో జత అయిపోయేదాకా. ఎవరెక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నా నలభై వేల రూపాయల కట్ట కట్ట. ఎరగరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు వైసీపీ నాయకులు రహమత్ ఖాన్ పల్లి వారి కట్ట.
ఆ రెండు ఎక్కువ వస్తున్నాయి.
ఒకటి తగ్గులే, ఒకటి ఎక్కులే, రెండు ఒకే విధంగా వస్తున్నాయి. అట్టే ఉన్నారు.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బయలుదేరండి. డి చిన్న సుబ్బారెడ్డి గారు సరాయపల్లి వారు రావాలి పోటీకి.
వేస్తా వేస్తా
బట్టలే నా దూరంగా ఉండి నా లోపలికి వచ్చేందుకు కూర్చుంటారు మీరు. అన్నా వాళ్ళని బయటకు పంపించమని చెప్పండి.
బార్డర్
అన్నా మీరు బయట పోయి కూర్చోండి ప్లీజ్.
ఆ పక్క పోవాలి. ఈడు ఒక ముండ ఈ పక్కకు వచ్చాంటే తోలకం సరిలే.
తొలడం కాదు, పోలే పోతాడు తొలవడం బాగుండాల.
ఆ ముగ్గురు ఈ పక్కకు వచ్చే ఎత్తు అన్ని పోతుంది బార్డర్ లైన్ తగలక.
యో ఏంది పోతే పోతే దాంట్లో యో రాసుకోయా నువ్వు, ఒక సెకండ్ లేట్ అయినా మనకు పోతుంది.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆర్టీఓ ఆర్టీఓ
మావా ఏ పెగులా కేకా హా హా హా.
చిన్న మామా, చిన్న మామా,
బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి.
చిన్న మామా.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సరాయిపల్లి వారు బయలుదేరి రావాలి. పదహైదవ జత శ్రీ కాదరవల్లి స్వామి వారి ఆశీస్సులతో అంగడి షాహీరా గారు చింతకుంట రెడీ చేసుకోండి.
నాగేష్ అన్న పిలిచి పిలిచి అన్నాడు రెడీ అన్నాడు పిలిచి.
నా మీరు అరిచి నా కుర్చీలో కూర్చున్నారు కదా, బయట పోమని సైడ్ పెట్టుకోండి.
పదిహేడు కొడతాయిలే. వెయ్యి రూపాయలు ఏమైతే ఇంత జనంలో మన పేరు పలికితే ఎంత ఎంత ఎకరాలు చేసే అదే మనకు.
అరే చెప్పి పలికించావులే మళ్ళా ఒకసారి.
మళ్ళీ చెప్పు. వద్దులే చాలులే. మనం
మన మన పేరు
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
సంగటపల్లి సంగటపల్లి సంగటపల్లి.
బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి.
బై ఏయ్ ఎగురు అదే
సుబ్బాటి ఎంత నేస్తున్నావు నాటకం. అలాగే గౌరవనీయులు సూర్య దినపత్రిక బ్రాంచ్ మేనేజర్ గారు అయినటువంటి తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి అన్నగారికి కూడా ధన్యవాదాలు. పదవ రౌండ్ పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బుగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి డి చిరసుబ్బారెడ్డి గారు సరాయిపల్లి బయలుదేరండి మీ జతతో.
కాదు రెండు ఉరముండలే అయ్యి
ఎక్కడ కని విని ఎరుగని రీతిలో ఈ పొద్దు మంచి లైటింగ్ కూడా ఏర్పాటు చేసి చల్లని వాతావరణంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు. అన్నా మీరు అంచు లేదన్నా కూర్చోకండి ప్లీజ్, బయట ఏంటి కూర్చొని మీరు కూర్చోవద్దు అక్కడ. శివప్రసాద్ గారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అండి గౌరవనీయులు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓహో
లేలే పుచ్చుకుంటా లేదు.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నో
గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారు కూడా గౌరవనీయులు కార్యనిర్వాహకుల్లో భాగంగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారికి మరొక్కసారి అన్నగారికి మా యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున, ప్రతి ఒక్కరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అండి.
అన్నా మన నాగేష్ పేరు అంటే చెప్పు రెండు సార్లు. అమ్మ వాడి పేరు మోహని.
నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
డి చిన్న సుబ్బారెడ్డి గారు సరాయిపల్ల. ఏమయ్యా ఎద్దులు వచ్చినాయి కదా? చేతులతో తాకద్దు. బండ మీద చింతగా చింతామని పూర్తిగా టచ్ కావాలి.
పదమూడు.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి మిత్రమా. మూడు నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది.
కలర్ షర్ట్
ఈ మూల నుంచి ఆ మూల
ఫస్ట్ పదహారు పదహారు కంప్లీట్. పదహారు దాన్ని
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
టైం లేదు ఇంకా.
రెండు నిమిషాలు ఉంది.
రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
పది సెకండ్లు వెనకబడి ఉన్నాయంటారు.
పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై అడుగుల రెండు నిమిషాలు ఉంది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
వచ్చాయిలే వచ్చాయిలే, ఆ ఊకు ఊకురా.
ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. కేకలేయాల, విధులు కొట్టాలా? ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి.
లాగుతాయిలే. రెండో ప్రైజ్, రెండో ప్రైజ్ కన్ఫామ్గా వస్తుంది.
లేట్ లేకుండా వస్తే వస్తుంది.
దూరంగా ఉండేది ఎక్కడ? పక్కన మా పక్కన కూర్చున్నాడు పేడవర్తుడు అన్ని చూసుకోవాలి. ఒక్క నిమిషం ఉంది. పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు యాభై తొమ్మిది సెకండ్లలో ఈ రౌండ్ లో నూట అరవై అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సైడు సైడు పక్కవాడి మీరు అది కూర్చోండి కూర్చోండి, ఇంకా కూర్చో పెద్దాడా పింఛనిచ్చలే వచ్చేవారు.
లాస్ట్ మనకి అయిపోయినాయి.
కర్ర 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 నూట అరవై అడుగుల ఒక అంగుళం ముప్పై సెకండ్లు, నూట అరవై అడుగుల ఒక అంగుళం టార్గెట్ నగరం. సమయం ఇరవై సెకండ్లు,
డబ్బులు లేపెట్టారా?
సమయం పది సెకండ్లు.
నేను చెప్పలే మూడో ప్రైజ్ అవతల పట్టలేదు. అది పట్ల అసలు దొంగది. ఆడ లేట్ చేసి లేకుండా ఈ పక్కకు వచ్చింది పట్ట.
నువ్వు
జీరో పట్టు పడుతున్నాడు.
ఓ డాక్టర్ నువ్వు తొందరపడకు. ఓ ఆ మంచి ఏమయ్యా నువ్వేమన్నా చిన్నగా డాక్టర్ ఏమి నీకు తొందర?
బుల్డేవర్ బుల్డేవర్
ఏ అవునేలా ఇది
వాడు బుల్డేవర్ బుల్డేవర్.
నా నా శివన్న నువ్వు పాడి బయటికి వాడిగా నా కొంత పెట్టు అనంతైనా
లాస్ట్లో గబ్బు లేదు.
కనపడుకోద్దు.
నిమిషం నుండి పక్కకు కూర్చున్నాను. రెండోసారి పడతాయి, మూడోసారి కానాయి కాదు.
డాక్టర్ మన బాయిలో పెట్టండి.
దాటిపోయింది. దాటిపోయింది బండరం నాన్న ఆరో వస్తాడు.
నేను పోయినా చెప్పరా మూడో ప్రైజ్ అని ఫస్ట్ పడుతుంది నాకు. నూట అరవై అడుగుతుందంటే చెప్పలేను లాస్ట్ నుంచి తలక తీసేస్తామండి. ఓ మావా
ఏడు లైన్లో ఒకటో ప్రైజ్
ఓ మావా కావాలంటే ఇవ్వకు, కావాలంటే
మూడు చూసాను. ఆడ ఉంటుంది డౌన్ ఉంది, డౌన్ ఉంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొక్కుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడ ముందు ఊపిరింటే ఇవాళకి వచ్చేసింది అది.
రైట్.
ఫస్ట్ ప్రైజ్ లో ఉండాల్సింది.
రెండో ప్రైజ్ ఉంది ఇప్పుడు.
నాలుగు.
నాలుగు ఓడిపోయింది. అది ఒక నిమిషం ఉన్నప్పుడే తిరిగి సర్రా అడగకుండా సరిపోయింది.